ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః. శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి వారి పారువేట ఉత్సవానికి మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మేడం గారిని ఆహ్వానించాలి. అది ఎలాగంటే పోస్టు కార్డుల ద్వారా ఆహ్వానించాలని మన శివకుమార్ రెడ్డి సార్ గారు సంకల్పించారు. ఈ కార్యక్రమంలో మన ఊరు మన గుడి మన బాధ్యత మరియు మన సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరూ ఈ బాధ్యతను తీసుకొని పోస్ట్ కార్డులు వ్రాసి ద్రౌపది ముర్ము మేడం గారికి, మన రాష్ట్రపతి మేడం గారికి పంపిస్తే వచ్చే సంవత్సరము మన పారువేట ఉత్సవానికి మేడం గారు రావడానికి అవకాశం ఉంటుంది. మేడం గారు వస్తే ప్రపంచ దేశాలు మనకెళ్ళి చూస్తాయి.